హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Nandini's kitchen. ఈరోజు వీడియోలో వచ్చేసి చాలా అంటే చాలా ఈజీగా అలానే చాలా త్వరగా ప్రిపేర్ అయిపోయి పప్పునైతే చూపించిపోతున్నానండి. ఇది ఆవకాయలో కానీ నెయ్యి వేసుకుని కానీ తింటే ఆ టేస్టే వేరుంటుంది. మనకు ఒక్కొక్కసారి టైం లేనప్పుడు ఇలా పప్పు ప్రిపేర్ చేసి పెట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లల బాక్స్లోకైనా సరే లేకపోతే మనకైనా సరే చాలా త్వరగా అయిపోతుంది. దీనికోసం నేను ముందుగా ఒక చిన్న టీ గ్లాస్ని అయితే తీసుకున్నానండి. దాంట్లోకి కందిపప్పునైతే తీసుకుంటున్నా. దీంతో రెండు గ్లాసులు అయితే నేను తీసుకుంటున్నా. ఇలా రెండు గ్లాసులు కందిపప్పు తీసుకున్న తర్వాత దీంట్లో మంచిగా వాటర్ పోసి ఒక రెండు మూడు సార్లు అయితే మంచిగా కడిగేసుకోవాలండి. ఇలా కడిగేసుకున్న తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే వాటర్ తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసులు అయితే పోసుకోవాలి. అంటే నేను రెండు గ్లాసులు కందిపప్పు తీసుకున్నాను కదా, అయితే నేను నాలుగు గ్లాసులు వాటర్ అయితే పోసేస్తున్నానండి. పోసి దీని మీద మూత పెట్టేస్తున్నానండి. ఇలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టేసి ఉంచితే మంచిగా పప్పు అనేది నానుతుంది. చూసారు కదా, నేను ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నా ఎంత మంచిగా అయితే పప్పు అనేది నానిందో. దీంట్లో నేను ఐదు పచ్చిమిర్చిలు అయితే విరగ్గొట్టి వేస్తున్నానండి. ఎందుకంటే కార్తీక మాసం కదా, నేను చాక్తో అయితే కోయలేదు. అలానే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపునైతే వేసేసాను. వేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టానండి. కొంచెం తర్వాత ఉడికిన తర్వాత చూసారా ఎంత మంచిగా నురగ అనేది వస్తుందో. ఇలా మనము కుక్కర్లో పెట్టకుండా ఇట్లా ఉడికించుకున్నది టేస్టే వేరొస్తుంది. ఈలోపు నేను తాలింపు కోసం ఒక టేబుల్ స్పూన్ అయితే నెయ్యి నెయ్యి అయితే వేసానండి. ఇప్పుడు తాలింపులోకి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి అయితే వేసానండి. దీంట్లో వెల్లుల్లిపాయ అయితే వేయలేదు, ఎందుకంటే కార్తీక మాసం కాబట్టి. అట్లానే కరివేపాకు వేసి ఒక టూ మినిట్స్ మంచిగా ఫ్రై చేస్తున్నానండి. నెయ్యి వేసాం కాబట్టి దగ్గరుండి టూ మినిట్స్ ఆ వే ఫ్రై అయ్యేంత వరకు, తాలింపు అయ్యేంత వరకు అక్కడే ఉండాలి. ఇప్పుడు మనం కుక్కర్లో పప్పు అయితే మనకు మంచిగా రెడీ అయిపోయిందండి. ఈ విధంగా రెడీ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారం అయితే వేసాను. అట్లానే ఒక టేబుల్ స్పూన్ ఉప్పు అయితే వేసాను. ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ పప్పు అయితే ఉడికిపోయింది కాబట్టి ఇప్పుడైతే సాల్ట్ అయితే వేసాను. అలా కాకుండా ముందే సాల్ట్ వేస్తే పప్పు అనేది మంచిగా ఉడకదు, ఆ టేస్ట్ కూడా మంచిగా ఉండదండి. ఈ విధంగా పప్పు కూడా ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇప్పుడు తాలింపు పెట్టిన అది కూడా దీంట్లో మిక్స్ చేసేస్తున్నానండి. ఎందుకంటే ఒక ఫైవ్ మినిట్స్లో పప్పు అనేది ఆఫ్ చేసేస్తున్నాను. హండ్రెడ్ పర్సెంట్ అయిపోయింది. ఒక ఈ తాలింపు వేసిన తర్వాత ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఉంచితే ఆ టేస్టే వేరుంటుంది. మనకి పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటామే. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.